హరి గొలిచియు మరి అపరములా అంటే ఏమిటి దీని అర్థము? కొంచెం మనం వివరంగా తెలుసుకుందాం. విశ్లేషణ అన్నమాట. శ్రీ అమరవాది సుబ్రహ్మణ్య దీక్షితులు గారు పరము అంటే అత్యంత శ్రేష్టమైనది అని అర్థము. ఏమిటది? మోక్షం. అపరము అంటే మోక్షము దక్కకపోవటం. హరికొలిచిన వారికి అపరములా అంటున్నారు అన్నమయ్య. అసంభవం. స్థిరమైన అతని తత్వం తెలియాలే గాని ఒక్కసారి తెలుసుకున్న వారికి అతని కృప కలుగక మానుతుందా అంటున్నారు. ఒక్కసారి పంకజనాభుని పాదాలను నమ్మిన వానికి ఇతరముల గూర్చిన చింత ఎందులకు? ఆ జగన్నాథుని అతని సేవకులను ఆశ్రయించిన వానికి అతని పాదములను కొలుచుచూ ఉండటమే మోక్షము. వెంకటేశ్వరుని నామామృతం స్వీకరించిన అన్యములు రుచించిన అంటున్నారు. ఇంకా వేరేవేమైనా రుచిస్తాయా మనకి? అన్నమాచార్యులు వారు. హరిగొలిచిన వారికి కూడా అపరములా అంటే మోక్షం దక్కకపోవటం లాంటివి ఉంటాయా? స్థిరగము అంటే స్థిరముగా అతనిని తెలియటయే మోక్షము, అటుగాక వేరొండు కలదా అని అడుగుతున్నాడు. పంకజనాభుని నిజపాద దర్శనం అయిన వానికి ఇంకా మరి ఒక ఇతరం మీద అంటే ఇంకో దాని మీద వ్యామోహం ఉంటుందా? అంకెల అతని అధీనులై శ్రీహరిని ఆయన దాసులను కొంకక అంటే జంకు లేక, ఆయన దాసులైపోయిన వారు జంకు లేక కొలచిన అతని కృప సిద్ధిస్తుంది. ఇందులో ఏమాత్రము సందేహానికి ఆస్కారమే లేదు. పన్నగ చయనుడైన శేషాచల నిలయుని బంట్లకు బంట్లై ఉన్నవారు కోర్కెలను జయించిన ఉన్నతులు. అటువంటి వారికి కొన్నిటిపై కోరిక ఉంటుందా? అన్ని కోరికలున్న వారికి తమకే ఇవన్నీ కావాలని అనుకొని కోల్పోయి ఆ హరిని కోరుటగాక ఇంకా ఏమన్నా ప్రయోజనం ఉంటుందా? వీణుల విందుగా వెంకట విభుని నామామృతము అనిన అంటే ఆస్వాదించిన ఆ వెంకట విభుని యొక్క నామామృతాన్ని మనం ఆస్వాదించిన మనస్సుకు మరి ఒకటి రుచిస్తుందా?
అతని నుత్తి కీర్తించటం అన్నమాట. తేనెలు కారడి తీపి పదార్థములను సేవించుట వంటిది. అతని కీర్తన చేసుకోవటమే మనకి తేనెలు కారేటటువంటి తీయ పదార్థాన్ని తింటే ఎంత బాగుంటుందో అంత హాయిగా ఉంటుంది కదా. ఆపగా నానా రుచులను నంచెడువాడు, అది తెలియకుండా నానా రుచులను అనుభవించేవాడు ఏ రుచిని సంపూర్తిగా ఆస్వాదించలేడు. సర్వేజన సుఖినో భవంతు.